అందరికీ నమస్తే అండి. ఇప్పుడు సోషల్ మీడియాలో boycott turky అని సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. అసలు ఇండియా టర్కీని ఎందుకు boycott చేయాలని నిర్ణయం తీసుకుందనే విషయం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. రీసెంట్గా జరిగిన pahalgam దాడి సంఘటనలో భాగంగా ప్రపంచం మొత్తం దేశాల్లో సెవెంటీ పర్సెంట్ దాదాపు సెవెంటీ పర్సెంట్ దాకా ఇండియాకి సపోర్ట్ చేస్తే turky మాత్రం pakisthan కి సపోర్ట్ చేసింది. వారికి మద్దతుగా అణ్వాయుధాలను కూడా పంపించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడులో టర్కీలో భూకంపం వచ్చినప్పుడు భారతదేశం మాత్రం ఎంతో ఉదారగుణంతో pm narendra modi గారు మెడికల్ ఎమర్జెన్సీ కానీ సహాయక బృందాలని టర్కీకి పంపించడం జరిగింది. కనీసం ఆ విశ్వాసం కూడా వాళ్ళు ఉంచుకోకుండా ఇప్పుడు ఇండియా pakisthan యుద్ధ వాతావరణం జరిగినప్పుడు మన మీద కనీసం సానుభూతి కూడా చూపించకుండా డైరెక్ట్గా pakisthan కి మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని భారతదేశ ప్రజలు ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. వారిని ఎలాగైనా వా వాణిజ్య సంబంధాలని కట్ చేయాలని, వాళ్ళని boycott చేయాలని చెప్పేసి భారతదేశ ప్రజలందరూ కోరుకుంటూ ఉన్నారు. turky నుంచి మనం యాపిల్స్ ఎక్కువగా దిగుమతి చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు boycott turky అని చెప్పేసి ఆ యాపిల్స్ని వాణిజ్యపరంగా వారితోటి తెగదింపులు చేసుకోవాలని చెప్పేసి భారతదేశం కోరుకుంటూ ఉంది. ఇదే ఉద్దేశాన్ని భారతదేశ ప్రజలైతే ట్విట్టర్లో వేదికగా వారి భావాల్ని తెలియజేస్తూ ఉన్నారు. రీసెంట్గా మనం గమనిస్తే చైనా మీద టారిఫ్ ఎక్కువ విధించినటువంటి అమెరికా, ఈ రెండు దేశాల వాణిజ్యపరమైనటువంటి బిజినెస్ అంతా టారిఫ్ ఎక్కువ అయినందువలన చైనాకి చాలా ఇబ్బంది జరిగింది. అయితే అప్పుడు చైనా వాళ్ళు ఏం చేశారంటే అమెరికాకు సంబంధించినటువంటి ఏ కంపెనీ బ్రాండెడ్ వస్తువుల్ని కూడా వాళ్ళు కొనకుండా, అంటే లైక్ మెక్ మెక్డి, కేఎఫ్సి, స్టార్ బక్స్, ఇలా వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ని ఎవరు వాళ్ళు వినియోగించలేదు. అంటే ఆ షాప్స్కి వెళ్ళలేదు, వాళ్ళ వస్తువులు వాళ్ళు చైనా వాళ్ళు వాడలేదు, వాళ్ళ లోకల్ బ్రాండ్స్ని వాళ్ళు ప్రమోట్ చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం అక్కడ చైనా ప్రభుత్వం boycott చేయమని చెప్పలేదు, ప్రజలే వాళ్ళకై వాళ్ళు వాళ్ళ మనసులో దేశభక్తిని చూపించుకునే దానికోసం boycott అమెరికన్ బ్రాండ్స్ అని చెప్పేసి వాళ్ళు boycott చేశారు. ఆ దెబ్బతోటికి అమెరికా అధ్యక్షుడు trump దిగొచ్చి ఇప్పుడు వాణిజ్యపరమైనటువంటి ఆ టారిఫ్స్ మీద ఒక ఒప్పందానికి వచ్చేసి ఈరోజు ఒప్పందం వాళ్ళ సమస్య ప్రాబ్లం సాల్వ్ అయింది. అదే ఒరవడిని మన భారతదేశ ప్రజలు కూడా చూపించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే టర్కీని boycott చేయాలని చెప్పేసి భారతదేశ ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఇలా చేస్తే కానీ వారికి బుద్ధి వచ్చే విధంగా ఉంటుందని చెప్పేసి ప్రజలు భావిస్తూ ఉన్నారు. మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.